చూసుకోలేకపోయాను మొత్తం. నచ్చాలని రూల్ లేదు కాబట్టి పెట్టారు. టికెట్ ఏం లేదు, జస్ట్ మెసేజ్ పెట్టారు, సినిమా చూశాను బాగాలేదు అని. అయితే రెస్పాండ్ అయ్యి ఆ ఫైవ్ పర్సెంట్ పీపుల్ కి ఆ, మీ- నేను అడిగినట్టుగా చెప్పినట్టుగా స్టేజ్ మీద మీ టికెట్ ఫోటో పెట్టండి అండ్ వీడియో ప్రూఫ్ పెట్టండి స్టేజ్ మీద చెప్పా కదా. అంటే ఎట్లా ఎట్లా చెప్పారంటే, ఆ సినిమా చూశాను, నాకు తీసుకోలేదు, వెళ్ళిపోయాను అని చెప్పి అంత లైక్ నాన్ సెన్స్ టాక్స్ అవన్నీ. ఆ ఫైవ్ పర్సెంట్ కూడా ఆ ఫైవ్ పర్సెంట్ కూడా జెన్యున్ లేదు. So I'm very happy. నా మాట మీద నేను ఉండడానికి కూడా నాకు చాలా ఈజీగా ఉంది. చూసినంత వరకు యునానిమస్ గా it's all super hit అని చెప్పారు. I'm very happy for that. మేము తీసింది ఈ సినిమా కూడా కేవలం what all I can do and I can do very well అని చూపించుకోవడం కోసం. అండ్ అది every one, no, I mean, negative లేదు రివ్యూస్ పరంగా కానీ, సినిమా నాకు చుట్టుపక్కల నాకు చెప్పే వాళ్ళందరూ కదా, నా friends, family, everybody is very proud of me and happy for that. I'm very happy. ఒక్క కలెక్షన్స్ ఒకటే నాకు కొంచెం అనిపిస్తుంది ఇంకా వస్తే, అది ఒకటే నేను కొంచెం యాక్చువల్గా కొంచెం దాని గురించి I'm not liking the collections part, but everything else is happy. ఎందుకంటే సినిమా బాగుంది అని అంటున్నారు చూసినంత వరకు, బట్ సినిమా థియేటర్కి వచ్చి ఇంకా ఎక్కువగా చూస్తారని ఇప్పుడు టాక్ వచ్చింది కాబట్టి రేపు ఎల్లుండి చూస్తారని నేను అనుకుంటున్నా. బట్ చాలా I have heard loud and clear that from next movies I need to do concept wise, but we knew it. Concept కంటే కూడా అన్ని మిక్స్ అయ్యి ఒక సినిమాలో ఉండి ఫస్ట్ లో చూపిస్తే తర్వాత నేను ఒక సందీప్ రెడ్డి వంగ లాంటి డైరెక్టర్స్ ఈ నెక్స్ట్ రాబోయే నెక్స్ట్ నెక్స్ట్ రాజమౌళి, నెక్స్ట్ సందీప్ రెడ్డి వంగ వాళ్ళు ఆ టాలెంట్ ఉన్న పర్సన్స్ ఈ సినిమాని చూసి కరెక్ట్ గా నన్ను వాడుకోగలుగుతారని చెప్పడం కోసం ఈ సినిమా తీసాను మేము మేము అండ్ అది హండ్రెడ్ పర్సెంట్ రీచ్ వెళ్ళింది. సో నెక్స్ట్ నుంచి ఇంకా ఇలా కమర్షియల్ సినిమాస్ నాకు రావు, only very concept based and unique and ఇంకా డైరెక్ట్ అంత హాలీవుడ్ రేంజ్ నెక్స్ట్. ఇది ఇలా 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 అసలు ఈ కమర్షియల్ టచ్ అయ్యాను, నేను ఫిక్స్ అయ్యాను. So thank you for everything. I hope collections improve tomorrow, today, tomorrow and day after, because unanimous గా రివ్యూస్ పరంగా కానీ అండ్ ఇండస్ట్రీ ఇండస్ట్రీ నుంచి పెద్ద పెద్ద మా ఫాదర్ కాల్ చేస్తున్నారు, కంగ్రాట్స్ చెప్తున్నారు. Um, దానికి కూడా చాలా చాలా happy. Yeah, hit hit is hit, end of the day collections are not. So yeah, అది కూడా ఇంప్రూవ్ అవుతుంది అవుతుంది అవుతుంది. Yeah, అదొక్కటే అదొక్కటే నాకు కొంచెం అనిపిస్తుంది. మిగతా అంతా వెరీ హ్యాపీ, రివ్యూస్ పరంగా కానీ హిట్ పరంగా కానీ.
సెలబ్రిటీ షో జరిగింది నిన్న నైట్. వచ్చిన వాళ్ళు కూడా డార్లింగ్ ఆకాష్ పురి వచ్చారు, సోహెల్ వచ్చారు, అండ్ శ్రీకాంత్ గారు, అండ్ కృష్ణవంశీ గారు, and all the T V artist, మా T V, my dad friends, everyone who came, everybody enjoyed it thoroughly. And media వాళ్ళందరికీ కూడా చాలా thanks. Full organic గా ఎంత వరకు మీరు చేశారో అది నాకు తెలుసు. దానికి thank you, thank you, thank you so much. Genuine గా మీరు అందరు రివ్యూస్ ఇచ్చారు, జెన్యున్ గా మాట్లాడారు. అండ్ నాకు ఐమాక్స్ దగ్గర, సంధ్యా థియేటర్ దగ్గర I felt very happy. Literally నాకు కొంచెం I- ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ అక్కడ ఎక్స్ట్రా ఉంటే నేను ఏం చేసేవాడిని, ఎందుకంటే అంత అంత పొగిడారు, అంత దగ్గర తీసుకున్నారు. డైరెక్ట్ గా లైక్ చెప్తుంటే తెలిసిపోతుంది నాకు మీ జెన్యూనిటీ, మీ ఫేస్ లో కానీ మీ రియాక్షన్స్ లో కానీ. I only have one thing to say for all of that: thank you, thank you, thank you. దానికంటే ఇంకా ఏం చెప్పలేను. So thank you so much. And special thanks మా music director Ashwin brother. This will be ఇప్పుడు ఇప్పటికిప్పుడు కాకపోయినా with time people will this this album will go somewhere. I'm hundred percent sure about it. So and director darling, ఇంత మంచి స్టోరీ మీరు రాసుకొని నాకు ఇచ్చినందుకు thank you so much. I thanks thanks to all. Thank you. మొత్తం చూసినంత వరకు చూశాను. రేపు కొంచెం ఖాళీ ఉంటా అనుకుంటున్నాను. అన్ని పక్కన పెట్టి మాట ఇచ్చా కాబట్టి కూర్చొని అన్ని చూస్తా. వచ్చినంత వాటిలో ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ పాజిటివ్ ఉంటే ఒక ఫైవ్ పర్సెంట్ అందరికి నచ్చాలని రూల్ లేదు కాబట్టి పెట్టారు. టికెట్ ఏం లేదు, జస్ట్ మెసేజ్ పెట్టారు, సినిమా చూశాను బాగాలేదు అని. అయితే రెస్పాండ్ అయ్యి ఆ ఫైవ్ పర్సెంట్ పీపుల్ కి ఆ, మీ- నేను అడిగినట్టుగా చెప్పినట్టుగా స్టేజ్ మీద మీ టికెట్ ఫోటో పెట్టండి అండ్ వీడియో ప్రూఫ్ పెట్టండి స్టేజ్ మీద చెప్పా కదా. అంటే ఎట్లా ఎట్లా చెప్పారంటే, ఆ సినిమా చూశాను, నాకు తీసుకోలేదు, వెళ్ళిపోయాను అని చెప్పి అంత లైక్ నాన్ సెన్స్ టాక్స్ అవన్నీ. ఆ ఫైవ్ పర్సెంట్ కూడా ఆ ఫైవ్ పర్సెంట్ లో జెన్యున్ లేదు. So I'm very happy. నా మాట మీద నేను ఉండడానికి కూడా నాకు చాలా ఈజీగా ఉంది. చూసినంత వరకు యునానిమస్ గా it's all super hit అని చెప్పారు. I'm very happy for that. మేము తీసింది ఈ సినిమా కూడా కేవలం what all I can do and I can do very well అని చూపించుకోవడం కోసం. అండ్ అది everyone, no, I mean, negative లేదు రివ్యూస్ పరంగా కానీ. సినిమా నాకు చుట్టుపక్కల నాకు చెప్పే వాళ్ళందరూ కదా, నా friends, family, everybody is very proud of me and happy for that. I'm very happy. ఒక్క కలెక్షన్స్ ఒకటే నాకు కొంచెం అనిపిస్తుంది ఇంకా వస్తే అదొకటే. నేను కొంచెం యాక్చువల్గా కొంచెం దాని గురించి I'm not liking the collections part, but everything else is happy. ఎందుకంటే సినిమా బాగుంది అని అంటున్నారు చూసినంత వరకు, బట్ సినిమా థియేటర్కి వచ్చి ఇంకా ఎక్కువగా చూస్తారని ఇప్పుడు టాక్ వచ్చింది కాబట్టి రేపు ఎల్లుండి చూస్తారని నేను అనుకుంటున్నా.
But చాలా I have heard loud and clear that from next movies I need to do concept wise, but we knew it. Concept కంటే కూడా అన్ని మిక్స్ అయ్యి ఒక సినిమాలో ఉండి ఫస్ట్ లో చూపిస్తే తర్వాత నేను ఒక సందీప్ రెడ్డి వంగ లాంటి డైరెక్టర్స్ ఈ నెక్స్ట్ రాబోయే నెక్స్ట్ నెక్స్ట్ రాజమౌళి, నెక్స్ట్ సందీప్ రెడ్డి వంగ వాళ్ళ ఆ టాలెంట్ ఉన్న పర్సన్స్ ఈ సినిమాని చూసి కరెక్ట్ గా నన్ను వాడుకోగలుగుతారని చెప్పడం కోసం ఈ సినిమా తీసాను నేను మేము. అండ్ అది హండ్రెడ్ పర్సెంట్ రీచ్ వెళ్ళింది. సో నెక్స్ట్ నుంచి ఇంకా ఇలా కమర్షియల్ సినిమాస్ నాకు రావు, only very concept based and unique and ఇంకా డైరెక్ట్ అంత హాలీవుడ్ రేంజ్ నెక్స్ట్. ఇది ఇలా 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 అసలు ఈ కమర్షియల్ టచ్ అయ్యాను నేను, ఫిక్స్ అయ్యాను. So thank you for everything. I hope collections improve tomorrow, today, tomorrow and day after, because unanimous గా రివ్యూస్ పరంగా కానీ అండ్ ఇండస్ట్రీ ఇండస్ట్రీ నుంచి పెద్ద పెద్ద మా ఫాదర్ కాల్ చేస్తున్నారు, కంగ్రాట్స్ చెప్తున్నారు. దానికి కూడా చాలా చాలా happy. Yeah, hit hit is hit, end of the day collections are not. So yeah, అది కూడా ఇంప్రూవ్ అవుతుంది అవుతుంది అవుతుంది. అదొక్కటే అదొక్కటే నాకు కొంచెం అనిపిస్తుంది. మిగతా అంతా వెరీ హ్యాపీ రివ్యూస్ పరంగా కానీ హిట్ పరంగా కానీ. సెలబ్రిటీ షో జరిగింది నిన్న నైట్. వచ్చిన వాళ్ళు కూడా డార్లింగ్ ఆకాష్ పురి వచ్చారు, సోహెల్ వచ్చారు, అండ్ శ్రీకాంత్ గారు అండ్ కృష్ణవంశీ గారు and all the T V artist, my T V, my dad friends, everyone who came, everybody enjoyed it thoroughly. And media వాళ్ళందరికీ కూడా చాలా thanks. Full organic గా ఎంత వరకు మీరు చేశారో అది నాకు తెలుసు, దానికి thank you, thank you, thank you so much. Genuine గా మీరు అందరు రివ్యూస్ ఇచ్చారు, జెన్యున్ గా మాట్లాడారు. అండ్ నాకు ఐమాక్స్ దగ్గర, సంధ్యా థియేటర్ దగ్గర I felt very happy. Literally నాకు కొంచెం ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ అక్కడ ఎక్స్ట్రా ఉంటే నేను ఏం చేసేవాడిని, ఎందుకంటే అంత అంత పొగిడారు, అంత దగ్గర తీసుకున్నారు. డైరెక్ట్ గా లైక్ చెప్తుంటే తెలిసిపోతుంది నాకు మీ జెన్యూనిటీ, మీ ఫేస్ లో కానీ మీ రియాక్షన్స్ లో కానీ. I only have one thing to say for all of that, thank you, thank you, thank you. దానికంటే ఇంకా ఏం చెప్పలేను. So thank you so much. And special thanks మా music director Ashwin brother. This will be ఇప్పుడు ఇప్పటికిప్పుడు కాకపోయినా with time people will this this album will go somewhere. I'm hundred percent sure about it. So and director darling, ఇంత మంచి స్టోరీ మీరు రాసుకొని నాకు ఇచ్చినందుకు thank you so much. I thanks thanks to all. Thank you.
ప్రేక్షకులే దేవుళ్ళండి. ఫస్ట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండ్ వరకు ప్రేక్షకుల సగం టాక్తోనే వెళ్ళిపోతుంది. ఫస్ట్ మా అబ్బాయికి నెగిటివ్ వచ్చింది, అదంతా ట్రైలరు, టీజరు, సాంగ్స్ వీటంతటి వల్ల పాజిటివ్ వచ్చింది. సినిమా చూసిన తర్వాత కూడా ప్రతి ఒక్క ప్రేక్షకుడు చూసి, అంటే థియేటర్ ఒక వంద మంది వచ్చారనుకో, వంద మందిలో నైంటీ ఫైవ్ పర్సెంట్ అంటే నైంటీ ఫైవ్ పీపుల్ బాగుందనే చెప్పారు. సో మేమైతే సక్సెస్ కొట్టేసామని అనుకుంటున్నాము. కొంచెం కలెక్షన్స్ లోనే వెనకబడ్డాము. అంటే మాకు సినిమా తీయటం కష్టపడటం వరకే తెలిసింది, దాన్ని ముందుకు జనాల్లోకి ఎట్లా పంపించాలి, ఎట్లా ప్రమోట్ చేయాలో తెలియలేదు. నెక్స్ట్ సినిమా తీసినప్పుడు మా డ్రాబ్యాక్స్ ఏమున్నాయో మేము తెలుసుకొని ప్రమోషన్ కూడా అంతే గట్టిగా చేసి ప్రేక్షకుల్ని థియేటర్కి తెప్పించుకోవడానికి మేము ట్రై చేస్తాము. చూసిన ప్రతి ఒక్కళ్ళు నా బిడ్డను ఆశీర్వదించారు. అంటే కమర్షియల్ సినిమా తీసాను అనుకుంటున్నారు, కానీ మా అబ్బాయికి అన్ని వచ్చని మేము షో షో రీల్ చేసి చూపించాము. అన్నిట్లో హండ్రెడ్ హండ్రెడ్ అంటే కామెడీ ఉంది, డ్యాన్స్ ఉంది, ఫైట్స్ ఉంది, అన్ని అన్ని ఫీలింగ్స్ ఉన్నాయి అని ప్రతి చూసిన ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. తల్లిదండ్రులకి ఇంకా అంతకంటే మంచి హ్యాపీనెస్ ఇంకేముంటుంది. ఇది యునానిమస్ గా హిట్ అండి. జస్ట్ కలెక్షన్స్ ఒకటే లేవు. ఎందుకు లేవంటే కొంచెం హాలిడేస్ ఇటు అటు జనాలు వెళ్తున్నారు, కొంచెం పూజలు అవన్నీ ఉన్నాయనుకుంటా. కానీ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు బాగుందని చెప్తున్నారు. చెప్పారు కాబట్టి చూడని వాళ్ళు వచ్చి ఒక్కసారి థియేటర్ కొట్టి చూసి అసలు సినిమాలో ఏముందో చూసి మాకు కూడా రివ్యూ ఇస్తే మేము చాలా హ్యాపీగా ఉంటుంది. సెకండ్ హాఫ్ అయితే మీరు సీట్లలో కూర్చోరండి, చాలా బాగుంటుంది. చూసిన వాళ్ళు ఏంటి లాస్ట్కి పేర్లు పడేదాకా మీరు లగొద్దండి, అంత బాగుంటుంది కామెడీ. మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అది నా తరపు నుంచి మీకు ఇస్తున్న హామీ. చాలా బాగుంది, వచ్చి మూవీ చూడండి. ఇంకొకసారి హిట్ చేయమని కోరుతున్నాను. అంతేనండి, thank you. మీ ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళకి మాకు ఇప్పుడు దాకా అంటే మీరు సపోర్ట్ చేశారు అంటే మాకు ఎట్లా చేయాలో తెలియదు, మీ అంతటా మీరు సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసిన ప్రతి మీడియా పీపుల్కి నమస్కారం అండి. మీరు లేకపోతే ఆ యునానిమస్ హిట్ కూడా ఉండదు. మీరు ఎంత బాగా హిట్ చేశారంటే అంత బాగా హిట్ చేశారు.
మలయాళ గారు, మలయాళ.
ఏమండి, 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 చెప్పండి.
ఒక్క నిమిషం. ఓకే, చాలా అది అది మేము క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా కలెక్షన్స్ గురించి మేము సూపర్ హిట్ పెద్ద కలెక్షన్స్ వచ్చినాయని చెప్తారు. మీరు ఎందుకు మొదటి సినిమాలోనే ఇప్పుడు మొదటి రోజే ఇంకా కలెక్షన్స్ గురించి మాట్లాడుతున్నారు? మాకు అర్థం కావట్లేదు. What's the problem?
అంటే మీ థియేటర్స్ చూస్తున్నాం, చూసిన వాళ్ళందరూ బాగుందన్నారు, కానీ థియేటర్స్ అంటే ఏదైనా జెన్యున్ ఉండాలి కదండి, అది నేను చెప్పింది.
ప్రభాకర్ గారు.